అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ చదనా డ్యూటీలోకి వెళ్ళిరా? డ్యూటీలకు మీరు వెళ్ళాలి, మనం వెళ్ళాలి. మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లలో ఇప్పియాలి, వాళ్ళు కూడా వెళ్ళాలి, అందరే కదా. But Saif Cars World channel ప్రారంభించి దగ్గర దగ్గర two thousand twenty two August thirteen, ఓకేనా. బట్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళకి నాలుగున్నర ఏండ్లు అయింది, దగ్గర దగ్గర ఐదేళ్ళు కావస్తుంది. మనం దగ్గర ఐదు వేల కార్లు అప్లోడ్ చేసినాం, పదిహేను వందల కార్లు ఇప్పించినాం, ఇంకా ఇప్పిస్తాం. బట్ మనం Saif Cars World one two three కొత్త ఛానల్ని అయితే ప్రారంభించినాం. బట్ జస్ట్ త్రీ డేస్ అవుతుంది, త్రీ ఆరు ఒక సెవెన్ డేస్ అవుతుంది. ఎందుకు అంటే మీకు చెప్పకుండా నేను ప్రారంభించదలుచుకోలే. బట్ ఎందుకు అంటే ట్రయల్ రన్గా, ఒక ట్రయల్ రన్గా అయితే ఇసిపెట్టిన అది మంచిగా ఒక రెండు వందల యాభై మంది సబ్స్క్రైబర్స్తోని దూసుకెళ్తుంది. ఎందుకు ప్రారంభించిన అంటే దానికి రీజన్ కూడా చెప్తా. యాక్చువల్లీ మనకు చాలా కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఇంతకుముందు ఆరేడు కార్లు అప్లోడ్ చేసేది, తర్వాత ఐదు, తర్వాత నాలుగు, ఇప్పుడు మనం ప్రజెంట్ మూడు కార్లే అప్లోడ్ చేస్తున్నాం. రోజు ఉదయం ఎనిమిదింటికి, పదకొండింటికి, తర్వాత ఒకటి రెండింటికి అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ పోవట్లేదు. బట్ చాలా కార్లు మనకు వస్తున్నాయి. అందరికీ నేను అంటే అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ పోకపోవడంతో మీ వరకు చేరట్లేదు. మనకు చాలా మంది డిపాజిట్ చేసిర్రు, సెల్ఫ్ డిపాజిట్ వెయ్యి రూపాయలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరికి కార్లు ఇప్పించినాం, ఇప్పిస్తున్నాం, చేస్తున్నారు, తీసుకుంటున్నారు. బట్ ఇప్పటికి మనకు డిపాజిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ సర్వీస్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనం ఒక కారు అప్లోడ్ చేసినప్పుడు అది నోటిఫికేషన్ పోకుంటే ఆ వీడియో ఏమైతే అంటే వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ రీ అప్లోడ్ చేసినా దాని వాల్యూ ఉండదు. ఇంతకుముందు లెక్కలో మనకి ఇంప్రెషన్ లేదు. ఏమైందంటే ఛానల్ అనేది స్టార్టింగ్లో ఉన్నంత ఇంప్రెషన్ తర్వాత ఉండదు, తర్వాత పాత పడిపోతుంది, అంత వ్యూస్ రావు, అంతగా ఏమంటారు దాన్ని నోటిఫికేషన్ వెళ్ళదు, అంతగా రెస్పాన్స్ ఉండదు. మనం స్టార్ట్ చేసి నాలుగున్నర ఏండ్లు, రేపు మనకు ఆగస్ట్ వస్తే ఐదేండ్లు నిండి ఆరో ఆరో సిక్స్త్ ఇయర్ తగులుతుంది. బట్ మనకు సైఫ్ కార్స్ వరల్డ్కి నోటిఫికేషన్స్ వెళ్ళడం లేదు, రోజు రెండు తప్ప మూడోది వెళ్ళడం లేదు. కార్లు ఎక్కువ వస్తున్నాయి, మీ అందరి వరకు చేరాలి అనే ఆలోచనతోని Saif Cars World one two three అని ట్రయల్ రన్, ట్రయల్గా అట్లా ఇసిపెట్టి మనం ఏదో రోజు కూడా వీడియో అట్లా పెట్టినాం. బట్ మంచిగా దూసుకుపోతుంది కాబట్టి మేము ముందుకు తీసుకొచ్చిన Saif Cars World one two three channel subscribe చేసుకోండి. మన ఈ ఛానల్ రెండు ఛానల్ కూడా ఒకటే, దీంట్లో సబ్స్క్రైబ్ చేసుకున్న దాంట్లో మీరు నెంబర్లు తీసుకోవచ్చు, దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకున్న దీంట్లో నెంబర్లు తీసుకోవచ్చు. సెల్ఫ్ డిపాజిట్ దాంట్లో ఉంటుంది, దీంట్లో ఉంటుంది. ఏంటంటే రెండు గుండెకాయ ఒకటే, బట్ పోతే ఛానల్ రెండు.
బట్ దీంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళు Saif Cars World one two three ఛానల్లో కూడా నెంబర్లు తీసుకోవచ్చు. ఏంటంటే నోటిఫికేషన్స్ పోవడం కోసం దాంట్లో ఏంటంటే బరబ్బర్ మూడు నోటిఫికేషన్స్ వెళ్తాయి. కొత్త ఛానల్ కాబట్టి ఇంప్రెషన్ ఉంటుంది, మంచి వర్త్ ఉంటుంది, మంచిగా ముందుకు దూసుకెళ్తుంది. కంపల్సరీ ఆ ఛానల్ కూడా మీకు కార్లు అందియాలి, మీ వరకు చేరాలని. దీంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళు కూడా దాంట్లో ఏ సిరీస్ పెట్టినాం, ఏ వన్ టూ త్రీ ఏ సిరీస్లో దాంట్లో నెంబర్లు తీసుకుంటున్నారు, తీసుకోవచ్చు బరబ్బర్. దీంట్లో డిపాజిట్ చేసిన వాళ్ళు కూడా దాంట్లో నెంబర్లు తీసుకోవచ్చు, దాంట్లో చేసిన వాళ్ళు దీంట్లో తీసుకోవచ్చు. SAIF CARS WORLD ఒకటే, Saif Cars World one two three channel కూడా ఒకటే. ఇది మీ ఆశీస్సులు ఉండాలి, మీ అందరికీ నోటిఫికేషన్స్ చేరాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం రోజు పెట్టే, నేను దీంట్లో మూడు వీడియోలు పెడుతున్నా, దాంట్లో కూడా రెండు వీడియోలు పెడుతున్నా. మీరు మంచిగా మీరు సపోర్ట్ చేస్తే దాంట్లో మూడు దీంట్లో మూడు పెడతా. ఎందుకు పెడతా మూడు మూడు అంటే దీంట్లో మూడు కన్నా ఎక్కువ నోటిఫికేషన్స్ పోవు, ఒకటి రెండు పోతుంది, తర్వాత మూడో వీడియో పోదు. బట్ మనకి ఎక్కువ కార్లు వస్తున్నాయి, మీ అందరూ చేరాలని చెప్పి నేనైతే దాంట్లో పెడుతున్నా, కొత్త ఛానల్ పెట్టినా దాంట్లో కూడా వీడియోస్ పెడుతుంటా. కంపల్సరీ మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Saif Cars World one two three channel, one two three అంటే వన్ టూ త్రీ అంతే, ఓకేనా? బట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్ సపోర్ట్ చేసుకోండి. దాంట్లో కూడా మీకు కార్లు ఇప్పిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, good evening. Right అన్న.